లాస్ట్ షార్ట్కి కంటిన్యూషన్ అండి. ఇంట్లోనే ఉండి అన్ని పనులు చేస్తున్నాను కదా, మరి నాకెందుకు ఎక్సర్సైజెస్, వాకింగ్ అని అనుకునేదాన్ని అండి. కానీ నా ఫీలింగ్ కంప్లీట్గా రాంగ్ అనేసి నేను ఎప్పుడైతే వాకింగ్, ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేశానో అప్పుడు నేను రియలైజ్ అయ్యానండి. మనం ఇంట్లో చేసుకునే ప్రతి పని మన బాడీ ఆల్రెడీ దానికి అలవాటు పడిపోయి ఉంటుందండి. ఎక్సర్సైజెస్కి, స్ట్రెచింగ్కి అసలు సంబంధమే లేదనమాట ఇంట్లో పనులతోటి. నేను వాకింగ్ అలాగే ఎక్సర్సైజెస్ని స్టార్ట్ చేయడానికి ముందు నాకు బాడీ పెయిన్స్ చాలా ఎక్కువగా ఉండేయండి. నడుము నొప్పి వచ్చేది, మోకాలు నొప్పులు వచ్చేవి, కూర్చుంటే లేగలేకపోయేదాన్ని, ఇలా అనిపించేది అనమాట. కానీ నేను ఎప్పుడైతే వాకింగ్ స్టార్ట్ చేసి బేసిక్ ఓపెన్ జిమ్లో స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ అన్నీ చేయడం స్టార్ట్ చేశానో నా బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది, నీ పెయిన్స్ అయితే తగ్గిపోయాయండి. అలాగే నేను అక్కడ ఉన్న అన్ని ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత నా బాడీ చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి, ఎంతో లైట్గా ఫీల్ అవుతాను. ఈ వాకింగ్లు, ఈ ఎక్సర్సైజెస్ లాంటివి బాగా ఒళ్ళున్న వాళ్ళు చేయాలి వెయిట్ లాస్ అవ్వడం కోసం అని అనుకుంటూ ఉంటాము. బట్ ఇది వెయిట్ లాస్ కోసం కాదండి, మన కోసం మనం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన బాడీ అనేది ఫిట్గా ఉంటుంది, మనకి మెంటల్ పీస్ కూడా బాగుంటుంది అనమాట. నేనైతే మాత్రము ఈ వాకింగ్ వర్కౌట్స్ని స్టార్ట్ చేసిన తర్వాత చాలా చేంజ్ నాలో నేనైతే అబ్జర్వ్ చేశాను. సో నాకు తెలిసింది మీకు చెప్తే మీలో ఒక్కరైనా చేంజ్ అవుతారనేసి మీతో షేర్ చేస్తాను.